మన విశాఖ జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మన వారందరూ కూడా కళాకారులు తపస్వి ఆర్ట్ క్రియేషన్ పైన రోలుగుంట సూరి అనే సినిమాను తీయడం జరిగింది. సినిమా రంగం చాలా ఇంపార్టెంట్ రంగం మన ప్రాంతాల్లో. కొన్ని వేల మంది ఆర్టిస్టులు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, మ్యూజిక్ డైరెక్టర్లు కానివ్వండి, కెమెరామెన్లు కానివ్వండి, లైట్ బాయ్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కొన్ని వేల కుటుంబాలు ఈవేళ సినిమా రంగం మీద ఆధారపడి ఉన్నాయి. అటువంటి ఈవేళ సినిమా రంగంలో వీళ్ళు చూశాను, వీళ్ళు అడిగాను ఎంత బడ్జెట్ అయింది, తక్కువ బడ్జెట్లో చేశారు. ఈ రోజుల్లో ఇంత తక్కువ బడ్జెట్ చేయడం అంటే నేనే ఆశ్చర్యపోయాను. ఏ సినిమా చూసినా కోట్లాది రూపాయలు పెట్టి చేస్తున్నారు సినిమాలు. అది కూడా ఎన్ని రోజులు ఆడుతుందో తెలియట్లేదు. థియేటర్లో వారం 10 రోజులు కూడా ఎక్కువ ఆడట్లేదు. అంటే సినిమా రంగం దెబ్బతినే పరిస్థితి వచ్చింది. అంటే అది ఇటువంటి పరిస్థితుల్లో తక్కువ బడ్జెట్తో మంచి బ్యాక్గ్రౌండ్తో బ్రహ్మాండంగా సినిమా తీశారు. ఈ సినిమా రంగం బాగుంటే కొన్ని వేల కుటుంబాలు బాగుంటాయి. అంచేత సినిమా రంగాన్ని మనం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది బ్రహ్మాండంగా తీసి సినిమా తీశారు. ఇది విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అంటే ఇటువంటి చిన్న చిన్న కళాకారుల్ని, కొత్తగా వస్తున్న డైరెక్టర్లని, కొత్తగా వస్తున్నటువంటి టెక్నీషియన్స్ని ప్రజలు కూడా ప్రోత్సహించాలి. రాబోయే రోజులు మంచి సినిమాలు రావాలి. ఇది ఒక మంచి సినిమాగా ఇది మన సినిమా ఫీల్డ్లో నేను ఒక ఉన్నతమైన స్థానం దక్కించుకుంటుందని చెప్పి నేను ఇది ఆశిస్తున్నాను. ఈ సినిమాలో నటించినటువంటి అందరికీ టెక్నీషియన్స్ కానీ కళాకారులు అందరికీ కూడా మీ ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.